కీప్యాడ్ ఫోన్ నుంచి ఐఫోన్ వరకు అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ స్మార్ట్ టీవీలు ఆన్లైన్ ధరలకే అందించే అతిపెద్ద mobile shops Simhadri mobile world మరియు SR mobiles and gadgets, Jangareddygudem.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు ట్రావెల్ టికెట్స్ రిజర్వేషన్, అన్ని బ్యాంకుల నగదు లావాదేవీలు, ఆధార్ మరియు పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని ఒకే చోటే అందించే భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం ప్రతిభ పూర్వ విద్యార్థుల్లో మరికొందరు ఆణిముత్యాలు నీట్, ఐఐటి సీట్స్ కైవసం చేసుకున్నారు. ఎంత ఎదిగినా నేటికి గురువుల ముందు ఒదిగే ఉండి ఉత్తమ విద్యార్థులు మంగళవారం ప్రతిభ పాఠశాలకు విచ్చేశారు. వీరిని మండల విద్యాశాఖ అధికారి రాములు, ప్రతిభ పాఠశాల principal Kasara Sarojareddy, director Subhash Reddy, academic director Satyanarayana Reddy అభినందించారు. ఈ సందర్భంగా తాము చదువుకున్న పాఠశాల విద్యార్థులతో కలిసి తమ అనుభవాన్ని పంచుకున్నారు. నేడు తమ ఉన్నత స్థితికి నాడు ప్రతిభ పాఠశాల ఫౌండేషన్ విద్య కారణమని వారు తెలిపారు.
Then he was the town topper with 592 marks, right? MS Pavan. And then Kathy was in SSC 2021. And I'm very happy to say that Pavan has secured an All India rank of 131 in the IIT Advanced Examination.
MEO Ramulu మాట్లాడుతూ ఎందరో ప్రతిభా విద్యార్థుల్ని ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మంచి విద్యను అందించిన ప్రతిభా విద్యా సంస్థల్ని అభినందించారు. ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడుతూ ప్రతిభా పూర్వ విద్యార్థి ఎంవీఎస్ పవన్ 10వ తరగతిలో 592 మార్కులు సాధించాడని, అనంతరం ఇంటర్ విజయవాడలో చదివి ఐఐటి మెయిన్స్లో 99.98% సాధించడమే కాకుండా ఐఐటి అడ్వాన్స్లో ఆల్ ఇండియా 131 ర్యాంకు సాధించడం, ఐఐటి మద్రాసు కళాశాలలో జాయిన్ కావడం తమకెంతో గర్వంగా ఉందన్నారు. డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాల పూర్వ విద్యార్థులు ఐఐటి నీట్లలో చదువుతున్నారని, ఈ సంవత్సరం కూడా సాత్విక్ ప్రసాద్, ఆదిత్య, యశిష్, సాత్విక్, స్ఫూర్తి ఇలా చాలా మంది విద్యార్థులు ప్రతిష్టాత్మక సంస్థలో సీటు సంపాదించారని తెలిపారు.
ప్రతిభా స్కూల్ మరి ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి చాలామంది విద్యార్థులు మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ఫౌండేషన్ వలన మరి ఎంతోమంది విద్యార్థులు మరి రకరకాల కోర్సుల్లో మరి ఆల్ ఇండియా వైడ్గా మరి అనేక రాష్ట్రాల్లో చక్కటిగా మరి ఎన్ఐటిలో కానీ, బిట్స్ పిలానీ కానీ మరి రకరకాల మరి మంచి మంచి కోర్సుల్లో స్థిరపడుతున్నారు. మరి అందులో భాగంగానే మరి ఈ పాఠశాలలోనే, అంటే ఈ మన ప్రతిభా పాఠశాలలోనే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నటువంటి పవన్ కుమార్ అనేటటువంటి ఒక విద్యార్థి మరి తనకు IIT మద్రాసులో మరి సీటు సంపాదించడము ఇది చాలా మరి యాజమాన్యము చక్కగా గర్వించదగినటువంటి విషయం అది. అదేవిధంగా ఖ్యాతి అనే ఒక స్టూడెంటు మరి ఎన్ఐటి సూరత్లో మరి సీటు సంపాదించడము, మరి ఈ విధంగా ఎంతోమంది విద్యార్థులకి మంచి దారి చూపిస్తున్నటువంటి విద్యా సంస్థలు మరి ప్రతిభ.
We are very happy to announce that our old students have got admissions in prestigious IITs and NITs in India. So MVS Pavan of SSC 2022 batch. So he studied 10th class in our school and achieved a marks of 592 in SSC 2022. Later he completed his intermediate in Vijayawada, and now we are happy and so proud that Pavan has secured an All India rank of 131 in EWS category in the IIT Advanced, and he also scored a general category rank of 1475. And with such wonderful results, he is able to secure admission in the prestigious IIT Chennai in the electrical engineering branch. So this is such a wonderful result for all of us. Pavan also scored a wonderful percentile of 99.9 in the IIT mains examinations. So this is a result of the kind of foundation that we have given in Pratibha School. I would also like to share about the success of Khyati, who completed 10th class in SSC 2021 in Pratibha. Later she completed intermediate in Jangareddygudem itself, and she got a wonderful percentile of 96 in IIT mains, and she is able to secure admission prestigious NIT Surathkal. So wishing all the best to Pavan and Khyati.
ఎందుకంటే ఇక్కడే చదివిన పిల్లలు ఎల్కేజీ నుంచి 10th వరకు చదివిన పిల్లలు చాలా చక్కగా ఐఐటీల్లో ఎన్ఐటీలో రాణిస్తున్నారంటే అంతకంటే ఆనందకరమైనటువంటి విషయం ఏది ఉండదు. ఇక్కడ చూసినట్లయితే మనకి ఎంవిఎస్ పవన్ 592 అతను స్కోర్ చేశాడు 10th క్లాసులో. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి ఐఐటిలో 130 ఆల్ ఇండియా 131 ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా ఐఐటి మెయిన్స్కి వచ్చేటప్పటికి 99.98% అతను స్కోర్ చేశాడు. అంతేకాకుండా ఎంసెట్లో 75 ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా ఇంకా ఇతనితో పాటు ఇంకా చాలా ఎన్ఐటీలో సీట్లు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. SC Satvik, again that Aditya, Satvik Prasad, Spoorthi, వీళ్ళందరూ కూడా ఎన్ఐటీలో చాలా చక్కటి దానిలో సీట్లు గెలుచుకున్నారు. అదేవిధంగా ఈ పాప చూసినట్లయితే లాస్ట్ ఇయర్ ఎన్ఐటి సూరత్కల్లో అమ్మాయి సీట్ గెలుచుకుని ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది. తను కూడా ఇక్కడే 10th class వరకు ఇక్కడే చదువుకుంది. ఇలా ఇంకా చాలామంది మెడిసిన్లో కూడా ర్యాంక్స్ వచ్చిన పిల్లలు చాలామంది ఉన్నారు. ఇక్కడ మా ఫౌండేషన్ గురించి ఒకసారి కొంచెం గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఫౌండేషన్ తీసుకున్న పిల్లలు భవిష్యత్తులో ఇంత గొప్పగా రాణిస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలామందికి, ఎందుకంటే ఎన్ఐటీలో అట్లా కంప్లీట్ చేసిన తర్వాత చాలా మంచి జాబ్స్ వస్తూ వచ్చి వాళ్ళు మాకు ఈ జాబ్ వచ్చిందని చెప్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే చాలామంది ఐఐఎంలో ఉన్నారు, బిట్స్లో ఉన్నారు. అదేవిధంగా ఎన్ఐటీల్లో, ఐఐటీల్లో, మెడికల్ కాలేజెస్లో, ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్లో ఇలా చాలామంది ఇక్కడ 10th వరకు చదువుకున్న పిల్లలు ఉంటున్నారనేది చాలా ఆనందంగా మాకు అనిపిస్తుంది. అందరికీ కూడా ఏంటంటే ఇవి సాధించడానికి ఈ ఫౌండేషన్ కోసం కృషి చేస్తున్నటువంటి అకాడమిక్ డైరెక్టర్కి, టీచర్స్కి, అదేవిధంగా పిల్ల పేరెంట్స్ అందరికి కూడా ఇక్కడ మేము thanks చెప్తూ ఉన్నామండి.